Hi guys, welcome back to our channel. ఇది వీడియో వచ్చేసి ఏంటంటే వేరుశనగల జాతర అని చెప్పి కర్ణాటకలో ఎస్పెషల్లీ బెంగళూరులో చాలా గ్రాండ్గా చేస్తారనమాట. టూ ప్లేసెస్ దగ్గర, ఒకటి వచ్చేసి మల్లేశ్వరము, ఇంకొకటి వచ్చేసి హెబ్బాల్లో బ్యాట్రాయన్పుర అనమాట. అక్కడ టూ ప్లేసెస్లో అయితే చాలా బాగా జరుగుతుంది. నేనైతే ఈ వీడియో మల్లేశ్వరంది పెడుతున్నాను మీకు. ఇక్కడ ఏంటంటే ఇది దక్షిణ నంది తీర్థం అని పిలుస్తారనమాట. ఇక్కడ నంది నోట్లో వాటర్ ఎప్పుడూ వస్తుంటాయని చెప్పి టాక్ అనమాట.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
అలా దర్శనం అయిన తర్వాత బయటికి వచ్చాము. టెంపుల్ బయట అయితే ఇలా కుప్పలు కుప్పలకు వేసుకొని శనక్కాయలు అయితే అమ్ముతున్నారనమాట. ఇక్కడ ఏమంటారంటే శనక్కాయల జాతరకు వచ్చిన తర్వాత వేరుశనగలు తీసుకోకపోతే అది ఏదో అలుగుతుంది అనేదో అంటారనమాట. సో అందుకే మేము కూడా తీసేసుకున్నాము. ఇక్కడ అలానే ఒకటి దండ అయితే కొన్నాను. ఇంకా తర్వాత అయితే గంగమ్మ టెంపుల్లోకి ఎంటర్ అయిపోతున్నాం అనమాట. అక్కడ అమ్మవారి డెకరేషన్ అయితే చూసి చాలా చాలా బాగా అనిపించిందండి. మీకు కూడా చూడండి, చాలా బాగుంటుంది అసలు.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways.
Video ఇక్కడ వరకు ఒక ఎత్తు అండి, ఇక్కడ నుంచి ఇంకొక ఎత్తు అనమాట. ఎందుకు అలా అన్నానంటే అసలు ఈ నందీశ్వరుని చూడండి, ఒక్కొక్క వేరుశనక్కాయతో మళ్ళీ అతికిచ్చేసారనమాట. చాలా అసలు షాకింగ్గా అనిపించింది నాకైతే. అసలు ఎలా కుదిరింది ఇంత బాగా, ఒక చిన్న గ్యాప్ కూడా లేదండి, అంత బాగా అతికిచ్చేసారు. చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది.
Hold me close till I get up.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thanks for watching. మీరు చేసే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుందన్నమాట ఈ ఛానల్కి. సో సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి, లైక్ చేయండి.